హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఏమి కూరగాయలు లేనప్పుడు మనం ఏం చేసుకోవాలో తెలుసు కదా. అదో కూరగాయ అదో కూరగాయ ఒకటొకటి ఉంటుంది ఎలాగో ఇంట్లో. దాంతో మనం ఇప్పుడు వెజిటేబుల్ biryani చేసేసుకుందాం. ఇప్పుడు మనం Vegetables ఉన్నాయి కదా, అవి కట్ చేసుకొని పెట్టు. క్యారెట్ని మనం పిల్అప్ చేసుకొని పక్క పెట్టుకుందాం. రెండు కూరగాయలన్నీ అయిపోయినాక అదొకటి అదొకటి అన్నీ మిగులుతాయి ఇంట్లో. అప్పుడు లాస్ట్ ఫైనల్ ఏం చేయాలంటే వెజిటేబుల్ biryani చేసేయటమే. ఈజీ అయిపోతుంది, తొందరగా చాలా స్పీడ్గా అయిపోయేది, ఈజీగా అయిపోయేది. ఇది ఒకటే.
ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాం. ఇందులో రిఫైండ్ ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం వేసాను రిఫైండ్ ఆయిల్, ఎందుకంటే అవి vegetables ఫ్రై అవ్వాలి కాబట్టి వేసాను కొంచెం. ఇంట్లో కాసిన నెయ్యి కదా, గుమగుమలాడిపోతుంది. రెండు చెక్కలు, ఒక నాలుగు యాలక్కాయలు, ఒక నాలుగు లవంగ మొగ్గలు, కొంచెం సాజీరా, ఆనియన్స్ వేద్దాము. ఇందులో ఆనియన్స్ ఆనియన్స్ బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయితే కానీ మనం మిగతా vegetables వేసుకుందాం ఇప్పుడు. ఎందుకంటే ఫస్ట్ ఆనియన్సే కదా, అవి ఎర్రగా అవ్వాలంటే బాగుంది. ఆనియన్స్ ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు మనం vegetables వేసుకుందాం. నాలుగు జీడిపప్పులు, ఈ టమాటాలు కట్ చేసుకున్న టమాటాస్, టమాటాలు ఈజీగానే మగ్గిపోతాయి కదా, అందుకని టమాటాలు వేసి లాస్ట్లో వేసాను. తరం పెట్టుకున్న పుదీనా, పుదీనా ఇంట్లో చెట్లు అండి, మంచి వాసన వస్తుంది. కొంచెం కొత్తిమీర, ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో రెండు పచ్చిమిరకాయలు, నాలుగు, ఎందుకంటే కొంచెం కారం కూడా వేస్తాం కాబట్టి సరిపోతాయి. ఇంకా నాలుగే నాలుగు మిర్చి వేసాను. మంచి స్మెల్ వచ్చేస్తుంది, మామూలుగా లేదు biryani వాసన. వెజిటేబుల్ biryani కదా. ఇందులో ఒక స్పూనే అల్లం వెల్లుల్లి పేస్ట్,
కరెక్ట్గా ఒక స్పూన్ ఉంది, అది వేసేస్తున్నాను, సరిపోతుంది అది. ఇది కూడా మనకి ఇందులో వేగాలి, బాగా మంచిగా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగేదాకా కొంచెం మనం ఇది చేసుకుందాం. ఇప్పుడు వేగాయి కదండి ఇవి. ఇప్పుడు ఇందులో మన తరుము పెట్టుకున్న Vegetables కూడా వేసేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో Vegetables, ఆల్ Vegetables కాబట్టి అలా ఉంది. దీన్ని మనం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని మూత పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఇది స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇందులో రైస్ పెట్టేసి ఈ స్టవ్ ఆన్ చేసి పెట్టుకొని ఆల్రెడీ మనకి ఆన్ చేసి పెట్టాను అనమాట. ఇందులో ఏంటంటే నాలుగు పుదీనా రెమ్మలు వేసేద్దాం, కొత్తిమీర అలా అవుతూ ఉంటుంది. ఈ లోపల మనకి ఇది ఫ్రై అవుతుంది కదా, అయిపోవచ్చింది, ఇది అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం, కలుపుకున్నాము. ఇప్పుడు ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకున్నాం, ఒక లెమన్ హాఫ్ హాఫ్ ముక్క ఏమో లెమన్ పిండి వేసుకున్నాం ఇందులో, ఎందుకంటే బాగా మంచి టేస్ట్ అను రైస్ కూడా పొడి పొడిగా వస్తుంది లెమన్ పిండటం వల్ల. ఒక చిన్న కాఫ్ హాఫ్ సరిపోతుంది, హాఫ్ హాఫ్ లెమన్. ఇప్పుడు ఎలా ఉందో చూద్దామా. ఆల్రెడీ స్టార్ట్ అయింది కదా, మనం ఇలా ఉన్నప్పుడు మనం ఆ పీసెస్ Vegetables ఇందులో వేసేసుకుంటే సరిపోతుందండి. Vegetables ఇందులో వేసేద్దాం, కుక్ అయిపోతాయి.
ఇదిగోండి కుక్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో వేసేస్తే చూసారా, ఒక్కసారి కలవ పెట్టుకుంటే కలిసిపోతుంది ఇది. ఇలా ఒక్కసారి అడుగు నుంచి మనం కలవ పెట్టుకుంటే సరిపోతుందండి. biryani రెడీ అయిపోయింది, చూసేద్దాం రండి ఇప్పుడు. వావ్, సూపర్ అంటే సూపర్ biryani, వెజ్ బిర్యా వెజిటేబుల్ biryani చూసారా ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. సూపర్ కదా, very tasty yummy yummy biryani. ఒకసారి టేస్ట్ చూసేద్దాం. చూసారా ఎలా ఉందో. ఇప్పుడు ఇందులో మనం పెరుగు చట్నీ వేసుకొని టేస్ట్ చూసేద్దాం. సూపర్ అంటే సూపర్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కానీ ఒకసారి కామెంట్ చేయండి, మీరు కూడా చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.